నాగర్కర్నూలు జిల్లా డిస్టిక్ పోలీస్ స్పోర్ట్స్ మీట్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా నాగర్కర్నూలు జిల్లా జెడ్పీహెచ్ఎస్ స్కూల్ గ్రౌండ్ నందు మంగళవారం నిర్వహించగా ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ శాంతికపోతాలను ఎగరవేసి స్పోర్ట్స్ మీట్ ప్రారంభించడం జరిగింది.
Sports and Games Meet twenty twenty five inauguration program వచ్చిన మన పోలీస్ ఆఫీసర్ వేదిక పైన ఉన్న అడిషనల్ ఎస్పీ రామేశ్వర్ గారు, తర్వాత డిఎస్పీ కల్వకుర్తి వెంకటేశ్వర గారు, డిఎస్పీ అచంట శ్రీనివాస్ గారు, all C Is, S Is, R Is, R S Is, all police సిబ్బంది, తర్వాత ఇక్కడ వచ్చిన మన సపోర్ట్ కోసం పీఈటీస్, అందరు పార్టిసిపెంట్స్, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు మన డిస్ట్రిక్ట్ పోలీస్ ఇది ఈ యొక్క annual sports and games meet inauguration program ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ కూడా అది మన గ్రాండ్ గా ఇక్కడ స్పోర్ట్స్ మీట్ జరిగింది. ఇది కంటిన్యూ గా సెకండ్ ఇయర్ కూడా ఇది గ్రాండ్ సెలబ్రేషన్ ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము. మీ అందరికీ తెలుసు, నెక్స్ట్ వీక్ ట్వంటీ ఎయిత్ నుంచి మన తెలంగాణ స్టేట్ పోలీస్ ఇప్పుడు ఒక స్టేట్ లెవెల్ పోలీస్ మీట్ ఏర్పాటు చేస్తున్నారు కరీంనగర్ డిస్టిక్ లో. దాని ముందు మన చాలా డిస్టిక్ లో కూడా స్పోర్ట్స్ మీట్ జరిగింది. అదే ఉద్దేశంతో మన డిస్టిక్ లో కూడా ఇది పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం మన మొత్తం మన డిస్టిక్ నుంచి టోటల్ సిక్స్టీన్ డివైడ్ చేసి ఈ స్పోర్ట్స్ మీట్ స్టార్ట్ చేస్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈరోజు అది చాలా షార్ట్ నోటీస్ లో కూడా మన ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ అండ్ పరేడ్ అందరి leadership of R S I Ghosh Pasha, తర్వాత అందరు సిక్స్టీన్ క్యాప్టెన్స్ చాలా మంచిగా చేశారు. అది అందరూ కూడా చాలా కలర్ఫుల్ కనిపిస్తున్నారు. అది ఇది స్పిరిట్ తో మన నెక్స్ట్ త్రీ డేస్ ఈ అన్ని మొత్తం గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్ కంప్లీట్ చేయాలి. ఇది మీ అందరికీ తెలుసు, మన పోలీస్ ఆఫీసర్ జాబ్ అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అది పని, లా అండ్ ఆర్డర్ పని, క్రైమ్ వర్క్ అని చాలా బిజీ ఉన్నారు. సో కొంచెం స్ట్రెస్ రిలీవ్ చేయడానికి మన ఏదైనా యాక్టివిటీ కావాలి. సో ఇది స్పోర్ట్స్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ సంవత్సరం స్పెషల్ గా చాలా మంది రిక్రూట్ పీసీస్, కోటా పీసీస్ వచ్చారు. So I expecting tough competition from all of all the teams. And ఈ సంవత్సరం కొంచెం మన కూడా అది అన్ని మొత్తం అది టాలెంట్ సెర్చ్ చేయడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి ఈ అందరు sixteen led by all team captains మంచిగా టీమ్ స్పిరిట్ తో ఆడాలి. అండ్ ఇది త్రీ డేస్ లో మనం కంప్లీట్ చేయాలి. చాలా స్పోర్ట్స్ ఉన్నాయి, అథ్లెటిక్స్ ఈవెంట్స్ ఉన్నాయి, గ్రౌండ్ ఈవెంట్స్, తర్వాత టీమ్ ఈవెంట్స్ చాలా ఉన్నాయి. మనం ఈ అన్ని మొత్తం కంప్లీట్ విదిన్ త్రీ డేస్ చేయడానికి చాలా కష్టం. దీని గురించి మీరు కొంచెం టైం ఫాలో చేయాలి. ఎందుకంటే morning athletic activity early morning start చేస్తాము, తర్వాత మొత్తం డే గేమ్స్ అండ్ ఈవినింగ్ మళ్ళీ గ్రౌండ్ యాక్టివిటీ. సో ఈ అందరూ పార్టిసిపెంట్స్ Led by team captain. అది అందరూ కొంచెం టైం లో ఫాలో చేయాలి, మన డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి. ఇది మన డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ గ్రాండ్ గా సెలబ్రేషన్ జరిగింది, ఈ సంవత్సరం కూడా గ్రాండ్ గా జరిగింది. ఈ త్రీ డేస్ మంచిగా మీరు డెకోరం మెయింటైన్ చేయి ఈ స్పోర్ట్స్ ని కంప్లీట్ చేయాలి. Last day twenty third twenty third.